ఉన్నాయి రెండు పాపం పక్క వాళ్ళకి ఇద్దాం, ఈ పక్క వాళ్ళకి.
హ్మ్.
మరిది గారు ఎట్టుకొచ్చారు, రెండేమో చంద్రకి ఇచ్చాను.
హ్మ్.
ఇన్ని మనం తినం కదా,
హ్మ్. అమ్మయ్య!
పంచేద్దాం.
అలాగే. అమ్మయ్య! వాడు దొరికితే గనక అత్తయ్య గారు నేను మొక్కానండి.
ఎవరు దొరుకుతారు? ఎవరు పారిపోయారు దొరకడానికి? మీ వాళ్ళు ఎవరైనా పిల్లలు పారిపోయారేంటి?
ఏం పారిపోలేదండి, మా వాళ్ళు ఏం కాదు.
మరేంటి ఎవరు పారిపోయారు? ఎవరికి మొక్కేవు? మొన్న ఏదో నేను వైజాగ్ క్షేమంగా వెళ్ళొస్తే పక్క వాళ్ళ మునిమనవడు వాడికి ఏదో గుండు కొట్టిస్తానని మొక్కుకున్నావు. ఇప్పుడు పెద్ద దెబ్బలాట అయ్యింది. అప్పుడు ఇప్పుడు ఎవరికి మొక్కేసావేటి?
ఆ! వాడెవడో ఉన్నాడు కదండీ! టోపీ పెట్టుకుని టోపీ పెట్టుకుని ఏదో వాగుతూ ఉంటాడు కదా వాడు.
ఎవరు వాడు? ఎవరే?
మీరు మొన్న యూట్యూబ్‌లో చూసి మీరు కూడా తిట్టుకున్నారు వాడిని.
ఓహో, ఆటగాడ పాటగాడ అంటున్నారు వాడే.
ఆ వెధవ గురించేనండి.
మరి సరిగ్గా మాట్లాడలేదు వాడు. దినం వాడు ఆటగాడేటే, బుద్ధి జ్ఞానం లేకుండాను.
హ్మ్.
ఏదో సీతమ్మవారి గురించి ఏవో అవాకులు చవాకులు పేలుతున్నట్టున్నాడు.
అందుకే అత్తయ్య గారు నేను మొక్కుకున్నానండి ఈసారి.
ఏం మొక్కావు?
<chuckles> వాడు గనక దొరికాడనుకోండి మన డీఎస్పీ గారికి, అక్కడ చక్కగా వాడిని తీసుకొచ్చి చిత్తశుద్ధి, దేహశుద్ధి రెండూ జరుగుతాయి కదా వాడికి. అప్పుడు గనక వాడికి దొరికిన తర్వాత టోపీ లేకుండా వాడితోటి గుండు కొట్టించి చూపిద్దాం జనాలందరికని మొక్కాను.
వాడికే గుండు కొట్టిస్తాను మొక్కుకున్నావా?
హ్మ్.
పోన్లేవే, ఓ నాలుగో మంచి పని చేస్తావు.
హ్మ్.
గుండు కాదు, ఎక్కడ దొరికితే అక్కడ కొట్టించేయడమే వాడికి. మొగాళ్ళు అక్కలేదు, ఆడాళ్ళని చాలు.
హ్మ్.
ఎక్కడో ఉండేదో కారు కూతలన్నీ కూస్తున్నాడు. నా నోటి మాట సరిగ్గా రావట్లేదు మాటలు.
హ్మ్.
ద్రౌపది మాత్రమేనో సీతాదేవిని అంటాడా?
హ్మ్.
ఎవడే అసలు వాడు? వాడికి ఎన్ని వేల గుండ్లే సనాతన ధర్మాన్ని ఎలాగా భ్రష్టు పట్టించడానికి.
కాదు అత్తయ్య గారు, వాడు చూసారా? వా వాడు వాగి వాగుడు ఎలా వాగుతున్నాడు చూసారా మీరు?
నువ్వు చూస్తున్నావా వీడియోలు?
మరి మొన్న మీరే చూపించారు నాకు.
అవును, మరి ఇలాంటి వెధవలు నమ్ముతావేమో. నువ్వు చొలు సోదెడుతూ ఉంటే అందరూ లైవ్లో మాట్లాడుతున్నారు కదా.
ఆ! ఎందుకండి ఆ వెధవని మీరందరూ ప్రమోట్ చేసినట్టు అవుతోంది.
నేనేం చేయలేదు చిచ్చి.
ఆ! అని వ్యూస్ పెరుగుతున్నాయి కాబట్టి మీరు చూస్తే చూడండి, లేకపోతే మానేయండి అంటున్నాడు వాడు.
అవునా?
ఆ! డబ్బులు ఎన్ని రెండు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు నాకు. ఏం పీక్కుంటారు పీక్కోండి అని అన్నాడు.
అక్కర్లేదు, వస్తాడు. పాపం ఆవిడ ఎవరో ఇతర దేశాలు ఆవిడ కూడా నడుము కట్టుకుంటోంది, కంగారు పడక్కర్లేదా.
హ్మ్.
పాపం కరాటే కళ్యాణి గారు చాలా కష్టపడుతున్నారు. ఆ ఎదవకి ఇక్కడ కూడా నేను కంప్లైంట్ ఇచ్చి పడేస్తానని చెప్పాను మీ మామగారికి.
హుహు.
ఏ పండగ కదా ఊరుకో అన్నారు. ఈ పండగ వెళ్ళాక మన స్టేషన్లో కూడా ఇచ్చేస్తాను, ఇరుగు పొరుక్కి చెప్పు, అందరి చేత సంతకాలు ఎట్టించుకునే అవసరం అయితే తీసుకెళ్తాను. మన సనాతన ధర్మానికి మనం కష్టపడిపోతే ఎవరు పెడతారు?
అలాగా?
వేరే వాళ్ళు వచ్చి పెడతారా?
అదే అండి వాళ్ళు
ఇతర మతాలను అనమను ఎదవని అక్కడే అక్కడే చెత్త కొడేస్తారు, ఇక్కడ రాకుండాను.
చెక్కేసి వదిలిపెడతారండి వాళ్ళు.
పోన్లేవే కోడలా, నీకు ఏది కావాలంటే అది చేసి పెడతానే, నేను నీకు ఏది కావాలంటే అది కొంటానే. మంచి పని చేసు ఎన్నాళ్ళకి.
జీడిపప్పు రేపైతే రేపైతే జీడిపప్పు ములక్కాడ వండండి.
తప్పకుండాను. ఏ బోతు జీడిపప్పు ములక్కాడ వండుతాను, నీకేం కావాలంటే అది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్దు కానీ ఎగ్జిబిషన్ కూడా పెట్టారు.
తీసుకెళ్తారా?
తీసుకెళ్తాను. ఆ వెధవ గురించి అలా మొక్కావు కదా, ఇంకో వాడి గుండు కాదు అసలు అన్ని కొట్టేయడమే వాడికి లైన్గా పెట్టి.
హ్మ్. వాడి గుండే కొట్టిద్దామండి.
ఎవరికైతే ఏం కత్తిరించి ఎవరికైతే ఏం కొడతానన్నాడో. చాగంటి ఆయన బూతులు మాట పాప సరిగ్గా చెప్పట్లేదట, ఆయన చెప్పి ఇవన్నీ తప్పులట.
వీడికి అన్నీ తెలుసండి?
గరికపాటి ఆయనకి ఏమిటో కోసేస్తాడట, వీడిష్టమైన కోసేయడాలు పెట్టేయడాలను.
ఏమీ లేదే, వాడికి వినాశకాలే విపరీత బుద్ధి అని వచ్చింది.
ఆ!
వాడి నెత్తి మీద వాడి చేతే పెట్టుకుంటున్నాడు భస్మాసురులాగా.
వాడన్ని గాలి తిరుగుడు తిరిగండి అందరి మీద పెడుతున్నాడండి.
ఆ, ఏ నేను రెండు పక్క ఆవిడకి ఇచ్చేసి వచ్చేస్తానే.
సరే సరే వెళ్ళండి.
లేతగా ఉండగానే వండుకోవాలి, బండి ముదిరిపోతుంది.
బాయ్ బాయ్. వెళ్ళొచ్చేయండి తొందరగా మరి.